జ్యోతి అయితే అలా ఫైల్స్ చూస్తూ అక్కడ ఉన్న మొబైల్ రింగ్ అవడంతో మొబైల్ చూసి ఏంటి ఎవరిది కొత్త నెంబరు, ఎవరో క్లయింట్ అయి ఉంటారని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అంటుంది. దాంతో పూజారి గారు అయితే హలో మీరు మాట్లాడేది లాయర్ జ్యోతి ఏనా అని చెప్పి పూజారి తాత అంటూ ఉంటాడు. దాంతో జ్యోతి అయితే అవును నేను లాయర్ జ్యోతినే, ఎవరు చెప్పండి అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. దాంతో పూజారి తాత అయితే ఇప్పుడు నేను చెప్పే మాట మీరు వినండి, ఎందుకంటే ఇది మీ జీవితంకి సంబంధించింది. ఇప్పుడు మీ బిడ్డ అనుకుంటున్న జీవన మీ బిడ్డ కాదు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పూజారి తాత అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు మీరు మీ బిడ్డ ఎవరో తెలుసుకోవాలంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని గమనించితే తెలుసుకోగలరు. మీ బిడ్డ మాత్రం ఇప్పుడున్న బిడ్డ మాత్రం మీ బిడ్డ కాదని చెప్పి పూజారి తాత తేల్చి చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే ఏంటి ఎవరు మీరు ఫోను మీరు మాట్లాడేది ఎవరు హలో అని చెప్పేలోపే ఫోన్ కట్ అయిపోతుంది. ఇక జ్యోతి అయితే హలో హలో అన్నా సరే పూజారి తాత ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఇక పూజారి తాత అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు నేను చెప్పవలసిన విషయం చెప్పేశాను, ఆ తర్వాత అంతా నీ దయ శివయ్య, నువ్వే చూసుకోవాలి అని చెప్పి పూజారి తాత అయితే ఆ శివయ్యతో చెప్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.